Nellore railway feeders road State Bank of India town branch లో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. రెడ్ క్రాస్ సహకారంతో 100 మంది రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా State Bank of India regional manager Srinivasarao హాజరయ్యారు. బ్యాంకు సిబ్బంది సేవా కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో retired AGM Lakshmi, Yashwant, Bharat, Narendra, Suraj, State Bank సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Nellore రీజన్లో under able guidance of Srinivas sir, మన మేనేజర్ హెచ్ఆర్ ప్రసన్న యంగ్ కండక్ట్ చేస్తున్నారు. It is a noble cause. Every year ఎక్కడా కూడా కిందకి రావట్లేదు. ఇలాంటి చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ అంబేద్కర్ ఆశీర్వాదం నడుస్తూ ముందు ముందు కూడా ఇంకా మంచిగా. 135వ బర్త్డే సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సందర్భంగా ఈరోజు ఈ నెల్లూరు టౌన్ బ్రాంచ్లో ఈ బృహత్తమైన బ్లడ్ డొనేషన్ క్యాంపు కండక్ట్ చేస్తున్నటువంటి సేవా మెంబర్స్ యశ్వంత్, నరేంద్ర, గిరి అండ్ భరత్ వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. బిఆర్ అంబేద్కర్ గారు "Education is the most powerful weapon to eradicate the poverty" అని నిరూపించిన వ్యక్తి. సారు మొదటి కేంద్ర క్యాబినెట్లో న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. అతనికి ఉన్న డిగ్రీలు ఈ ప్రపంచంలో ఎవరికీ లేవు. He is the symbol of knowledge. అలాంటి మహా వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా మా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 12 లక్షల రూపాయలు మా సర్కిల్కి అందజేయడం జరిగినది సిఎస్ఆర్ యాక్టివిటీ కింద. అదేవిధంగా మా తిరుపతి మాడ్యూల్కి 2 లక్షలు అందజేయడం జరిగినది. ఇలాంటి వ్యక్తికి మా ఆర్గనైజేషన్లో ఇచ్చిన గుర్తింపు, అందరి అడుగుజాడల్లో, వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ పనిచేస్తూ భారతీయ స్టేట్ బ్యాంక్ ఒక అభివృద్ధికి కృషి చేస్తారని అందరికీ వేడుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సేవా సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివ్.